Hi hello welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి తమ్నేల్ చూసి అయితే నా ఛానల్ని అయితే చూస్తున్నారు మీరు. తమ్నేల్లో చూసి ఈ వీడియో అయితే కనుక ఓపెన్ చేశారు. కానీ ఏంటంటే నా బ్లాగ్స్ను మీరు చూస్తున్నారు ఏంటి అనేసి అనుకోవద్దు. నేనైతే Harsha sai అన్నకు నెలకు సంపాదన ఎంత వస్తున్నదని అయితే మీతో క్లారిటీగా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూపించను, చెప్తాను. మీరు కావాలంటే 100% ప్రూఫ్తో మీకు చెప్తానమాట. అది మీరు ఒకసారి కావాలంటే మీరు చెక్ చేసుకోండి, నేను అబద్ధం చెప్తున్నానా నిజం చెప్తున్నానా అనేసి మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరి మొబైల్ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను, చెప్తాను. ఓకే, చూపించడం ఇది యూట్యూబ్కి అగైనెస్ట్ అవుతుందన్నమాట. సో అందుకోసం అయితే ఓన్లీ చెప్తాను యూట్యూబ్లో. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక నా వ్లాగ్స్ నచ్చినట్లయితే, నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే, నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి Harsha sai అన్న నెలకు ఎంత సంపాదిస్తున్నాడు అనేసి అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. మామూలుగా అయితే కనుక ఎవరికైనా ఫ్రెండ్స్ 1 లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు లేదా ఒక 50,000 లేదా 60,000 సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళ ఛానల్స్ మాత్రమే మనకి వాళ్ళు నెలకు నెలకు ఎంత అమౌంట్ అనేది వస్తుంది అనేది మనం చెక్ చేసుకోవచ్చు. ఎవరి మొబైల్స్ అయినా కానీ చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చెప్తానమాట, చూపించను. ఎందుకంటే యూట్యూబ్ రూల్స్కి అగెనెస్ట్గా చేశామంటే నా ఛానల్ కూడా రిస్క్లో అనేది పడుతుందన్నమాట. సో ఓన్లీ నేను వాయిస్ ఓవర్తో అయితే మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి Harsha sai అన్న గురించి అయితే నేను బ్యాడ్గా ఏమీ అనట్లేదు, గుడ్డుగానే అంటే అసలు నేనేమీ అనట్లేదు. ఒకవేళ Harsha sai అన్న ఈ ఛానల్ని చూసినా సరే ఏమీ అనుకోద్దు అన్న, నేను నీకు స్పెషల్గా అయితే చెప్తున్నాను అనమాట. చెప్పొచ్చో లేదో నాకు కూడా తెలీదు, కానీ డేర్ అయితే చేస్తున్నాను. చెప్పడానికి అయితే కొంచెం భయం అయితే వేస్తుంది, కానీ అయితే చెప్పాలని అనుకుంటున్నాను. కంపల్సరీగా అయితే చెప్తాను. ఏంటంటే ఇప్పుడు తను చాలా కష్టపడుతున్నాడు యూట్యూబ్లో. సో తను అమౌంట్ పే చేయటం ఏంటి, ప్రతి ఒక్కరికి అమౌంట్ మనం చూసి చూసి ఒక్క రూపాయి కూడా ఎవరికి కానీ ఇవ్వలేం కదా. సో తను ఎంత ఖర్చు పెడుతున్నాడు, ఎలా వస్తుంది అనేసి అయితే మీకు చాలామందికి అయితే డౌట్స్ అయితే ఉన్నాయి. సపోజ్ నాకు కూడా ఉంది ఫ్రెండ్స్, నాకు కూడా ఇంతకుముందుకైతే ఉండేది, కానీ కొంచెం యూట్యూబ్ నుంచి అయితే అమౌంట్ అయితే బాగానే వస్తుంది. సో తనైతే ఇప్పుడు నాకు వచ్చింది అనుకోండి, ఇప్పుడు నాకు మనకంటే చాలా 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 గ్రేట్ అనమాట. సో ఇప్పుడు నాకు వచ్చింది అనుకోండి యూట్యూబ్ నుంచి అమౌంట్, కానీ నేనైతే ఎవరికైతే అంత అమౌంట్ అయితే ఎస్పెషల్లీ ఎవరికంటే ఇవ్వలేను. నార్మల్గా అయితే చెప్తున్నా, ఎవరికైతే ఇవ్వలేము. కానీ తను ఇప్పుడు నాకు యూట్యూబ్ నుంచి నాకు శాలరీ వచ్చింది అనుకోండి, నేను ఓన్లీ నా ఫ్యామిలీ గురించి నా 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 గురించి, నా ఫ్యామిలీ గురించి అయితే నేను ఆలోచిస్తాను. ఒకవేళ నాకు ఎక్కువ వెయ్యి నాకు చాలు అనుకుంటేనే కదా మనం వేరే వాళ్ళకి ఇచ్చేది. సో తను అట్లా కాదు, తను సంపాదించిన అమౌంట్ మొత్తం తను తీసుకోకుండా ప్రజలకే సేవ్ చేస్తున్నాడు. సో ఇప్పుడు టాపిక్లో సుత్తి లేకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నేనైతే Harsha sai అన్న గురించి కానీ ఎవరి గురించి అయితే కానీ నేను బ్యాడ్గా అయితే అనుకోవట్లేదు, చెప్పట్లేదు. ఒకవేళ మీకు ఏమన్నా నేను తప్పుగా మాట్లాడినట్టు అనిపిస్తే కనుక నా ఛానల్ క్షమించండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంతకంటే ఏం చెప్పలేను. ఇప్పుడైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. Harsha sai అన్న యూట్యూబ్ ఛానల్ గురించి మీకు అమౌంట్ ఎంత వస్తుంది అనేసి మీరు తెలుసుకోవాలి అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు Harsha sai అన్నకు ఛానల్స్ చాలా ఉన్నాయి. అంటే Harsha sai for you అని తెలుగు ఛానల్ ఉంది, Harsha sai for you అని హిందీ ఛానల్ ఉంది, Harsha sai for you అని కన్నడ ఛానల్ ఉంది. అవి కాక ఇంకా తన ఛానల్ అబౌట్ కింద ఛానల్స్ అని ఉంటాయి. ఆ about playlist, channels, home అవన్నీ ఉంటాయి కదా. సో ఆ ఛానల్ కింద కూడా తన ఒక రెండు వీడియోస్, ఒక రెండు ఛానల్స్ అయితే చూపించాడు. సో అవి కాక ఇంకా 2-3 ఛానల్స్ అయితే ఉన్నాయి తెలుగులో కూడా. సో ఇట్లా అమౌంట్ అన్ని ఛానల్స్ కలిపేసి అయితే ఎక్కువ అమౌంట్ అయితే వస్తుంది. సో నేనైతే ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా అయితే ఒక్క ఛానల్ గురించి అయితే చెప్తాను. మనకు అందరం తెలుగులం కదా, మనము తెలుగు ఛానల్ మాత్రమే చెప్తున్నాను. ఫస్ట్ మెయిన్ ఛానల్ అయితే చెప్తున్నాను, Harsha sai for you Telugu ఛానల్లో. ఆ ఛానల్ నెలకు వచ్చేసి మనకి $18,000 అనేవి తెచ్చుకుంటున్నాడు అనమాట. డైరెక్ట్గా అయితే చెప్పొచ్చో చెప్పకూడదు నాకైతే తెలియదు. $18,000 అయితే చెప్తున్నారు. అసలు మీకు ఇలా తెలుసు, మీరు ఎందుకు ఇలా చెప్తున్నారు అనేసి అయితే మీకు డౌట్ అయితే రావచ్చు. కానీ మీకు కూడా తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు మీ మొబైల్లో క్రోమ్లోకి వెళ్ళేసి Harsha Sai for you Telugu channel analytics అనేసి అయితే మీరు దాంట్లో రాశారంటే కనుక అక్కడ కింద వచ్చేసి మనకు అప్పుడు సర్చింగ్లోకి వెళ్ళిపోతే మనం కింద వచ్చేసరికి మనకి అప్పుడు ఏమొస్తుంది, Harsha Sai for you tech, Harsha Sai for you Telugu channel analytics report అని ఉంటుంది. ఆ రిపోర్ట్ మీద దాన్ని క్లిక్ చేశారంటే ఆ క్లిక్ చేసిన దాంట్లో మనకి అన్నీ తన ఛానల్ ఏంటి, అసలు తనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అసలు ఎంత నెలకు ఎంత అమౌంట్ వస్తుంది, ఒక్కొక్క వీడియోకి ఎంత అమౌంట్ వస్తుంది, మొత్తం అయితే దాంట్లో అయితే ఉంటాయి. చూడండి ఒకసారి, ఓకేనా ఫ్రెండ్స్. అట్లా చూసినట్లయితే మీకు నెలకు ఫర్ మంత్ వచ్చేసి ఎంత అమౌంట్ వస్తుంది అనేసి కింద అయితే ఉంటుంది. సో అవైతే చూసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే వీడియోలో అయితే చెప్పేశాను. నేను ఏమైనా తప్పుగా మాట్లాడింటే కనుక క్షమించండి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అంటే చాలామందికి అయితే తెలుసుకోవాలనేసి అయితే కుతూహలం అయితే ఉంటుంది కదా, కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. అసలు Harsha sai గారికి ఇంత అమౌంట్ ఎలా వస్తుంది అనేసి అయితే ప్రతి ఒక్కరికి అయితే డౌట్ అయితే ఉంటుంది. సో తను అయితే ఫస్ట్ అయితే తన సొంత పెట్టుబడి అయితే పెట్టుకున్నాడు, అంటే తను సొంతంగా అయితే అమౌంట్ అయితే పెట్టేశాడు. తర్వాత తన ఛానల్ నుంచి ఎక్కువ మంది వ్యూస్ రావటం, ఎక్కువ మంది చూడటం వల్ల తనకు వచ్చే అమౌంట్ అయితే తను తీసుకోవట్లేదు, ఓన్లీ ప్రజలకు మాత్రమే సేవ్ చేస్తున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు క్యాల్కులేటర్లో 18,000కు క్యాల్కులేటర్ చేసుకోండి. అంటే $1 వచ్చేసరికి మనకు 79 రూపాయలు. ఇండియన్ కరెన్సీలో $1 వచ్చేసరికి మనకు 79 రూపాయలు. అలా మనకు 18,000 డాలర్స్కి 79 ఇంటూ చేసుకొని చూడండి, అప్పుడు ఎంత అమౌంట్ వస్తుందో అంత అమౌంటే మనకు Harsha sai అన్న గారికి అమౌంట్ అనేది వస్తుంది నెలకి, ఒక్క ఛానల్ నుంచి మాత్రమే. అలా హిందీ ఛానల్, కన్నడ ఛానల్, అట్లా ఇంకా 2-3 ఛానల్స్ అనేవి ఉన్నాయి. ఆ ఛానల్స్ అన్నిటికీ కలుపుకొని ఇంకెంత అమౌంట్ వస్తుందో మీరే క్యాల్కులేటర్ అయితే చేసుకోండి. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే తెలుసుకోవాలి అని అనుకుంటారు కదా, Harsha sai అన్నకు ఎంత అమౌంట్ వస్తుంది ఏంటి అనేది తెలుసుకోవాలని అనుకునే వారికి ఈ వ్లాగ్, ఈ ఛానల్ అయితే సెండ్ చేయండి. అంటే ఈ వీడియో అయితే సెండ్ చేయండి, వాళ్ళు తెలుసుకుంటారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఉర్లగడ్డ కూర అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఉర్లగడ్డ కూరలో మనము మామూలుగా అయితే నేను ఆయిల్లో వేసేసి వేయించుకుంటున్నాను. వేయించుకొని ఆల్రెడీ నేను ఎల్లిపాయ కారము దంచి పెట్టేసుకుని, కొబ్బరి ఎల్లిపాయ కారం అయితే దంచి పెట్టేసుకొని, ఇవి ఆల్రెడీ మెరూన్ రెడ్ కలర్లోకి అయితే వచ్చేసాయి. అప్పుడు మనకు వచ్చినప్పుడు అట్లా బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు ఈ ఎల్లిపాయ కారం దంచి దాంట్లో వేసుకుంటే, ఆయిల్లో వేసుకున్నట్లయితే మనకు మంచి స్మెల్ అనేది వస్తుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే అన్నం అయిపోయింది, అలాగే కూర కూడా చేసేసాను. పిల్లలకైతే అన్నం అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఏమైనా తప్పుగా మాట్లాడింటే కనుక క్షమించండి ఫ్రెండ్స్. నేనైతే Harsha sai అన్నకి ఎప్పుడు ఎగైనెస్ట్ అయితే కాదు. సో నేను నాకు హెల్ప్ చేసేంత స్టేజ్ కూడా నాది కాదనమాట. సో నేను ముందే చెప్తున్నాను, నేనైతే ఎవరికైతే అగైనెస్ట్గా అయితే చేయట్లేదు వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.